తాగుడుకు బానిసైన వాళ్లకు బసవన్న మంచి దారి చూపిస్తాడు. ముఖం చూడగానే మనం ఎలాంటి కష్టాల్లో ఉన్నామో విజయకాళి అమ్మవారు చెప్తుంది. ఒకరి దగ్గర చేయి చాపకుండా బ్రతకాలంటే ఒక్కసారి ఇక్కడికి వెళ్ళండి. ఈ దేవాలయం కర్ణాటకలో ఉంటుంది. పౌర్ణమి అమావాస్య వచ్చిందంటే చాలు వారి కష్టాలను రోగాలను అమ్మవారి దగ్గర చెప్పుకోవడానికి భక్తులు పరిగెత్తుకుంటూ వస్తున్నారు. నిమిషానికి నిమిషానికి భక్తుల రద్దు పెరుగుతూనే ఉంటుంది. అమ్మవారిని నమ్ముకొని వచ్చిన వారికి కన్నీళ్ళ శోకం లేకుండా తీరుస్తుంది. విజయకాళి అమ్మవారు అంటే ఇక్కడికి వచ్చిన ప్రతి పనిలో విజయం ఉంటుంది. కర్ణాటక సినిమా నటులు కూడా ఇక్కడికి వస్తున్నారంటే ఆశ్చర్యపోయాను. ప్రతి మంగళవారం, శుక్రవారం మరియు శనివారములో గవ్వల శాస్త్రం ద్వారా భవిష్యత్తు గురించి చెప్తారు. ఆదివారం అంజనా శాస్త్రం ఉంటుంది. అమ్మవారికి సేంద్రియ పసుపు, కుంకుమ, వేలాది రకాల మూలికలు కలిగిన సుగంధపు నీళ్లతో అభిషేకం చేస్తారు. అభిషేకించిన నీళ్లతో వచ్చే భక్తులకు చక్రస్నానం చేపిస్తే పిల్లలకు జ్ఞాపక శక్తి మరియు చర్మ వ్యాధులు, మానసిక వ్యాధులు, శరీరం నుంచి చాలా నొప్పులు వెళ్ళిపోతాయి. ప్రతి అమావాస్య పౌర్ణమికి హోమం జరుగుతుంది. శ్రీ విజయకాళి మహస్థానం మఠం అడ్రస్సు హుల్కెర కొప్పుల గ్రామం, కేఆర్పురం సిటీ, మెయిన్ రోడ్డు, పాండవపురం తాలూకా, మాండ్యా జిల్లా, కర్ణాటక.
నా పేరు అంజలి. కన్నడ ఇండస్ట్రీలో artist, cinema, serial, short movie, web series అంతా చేస్తూ ఉన్నాను. ఈ గుడికి వచ్చాను. ನಾನು త్రీ సంవత్సరం మూడు సంవత్సరాల ఇంతగా వచ్చేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇక్కడ కవల శాస్త్రం అని చెప్తారు. మేము పోయి వాళ్ళ దగ్గర ఏమి చెప్పము, ఊరికే కూర్చుంటాము. కూర్చుంటే వాళ్ళు మా జీవితంలో ఏమేమి నడుస్తుందో, ఏమేమి అయిపో అవుతా ఉందో అన్నీ చెప్తారు.